ఆరు బేబీ
What?
బరువుగా ఉందా చిన్ని తండ్రి?
లేదు.
సో మేము ఈరోజు ఇది చిక్కుడుకి ఇలా కట్టామన్నమాట. బరువుగా ఉందా నాన్న?
లేదు.
చెప్పు నాన్న, చెప్పు నాన్న, ఏం కాదు.
ఇది లూజ్ ఉంది కదా. నా Hold it, please.
ఎన్ ఎందుకు
వదిలిపెట్టు, ఏం కాదు.
No, no, don't put on my jacket right now.
మల్లె చెట్టుకి ఈ మధ్య అస్సలు బలం ఉండట్లేదు. ఫ్లవర్స్ చాలా చిన్న చిన్నగా వస్తున్నాయి చూసారు కదా.
So why are we putting this మట్టి?
so అందుకని కొంచెం బలం మట్టి ఆరు బేబీ, అది
బలం. కొత్త మట్టి.
అది పాత మట్టి.
సో మట్టి వేస్తున్నాం అన్నమాట.
అది పాత మట్టి. Russian. Maybe into the చెత్త వచ్చింది ఇక్కడ.
Yes
But I touch it with the straw. It's okay.
Yeah
Take it with the straw. No, just crush it. No, crush it with the straw. Crush it with the straw.
చాలే ఆరు బేబీ మట్టి.
Charlotte.
Hello, welcome back.
Hello.
So ఇది వచ్చేసి నేను ఇన్ని డేస్ మీకు మా మొక్కలు చూపించలేదు కదా, సో ఈరోజు చూపిస్తాను. బ్యాక్ యార్డ్లో ఇది మొన్ననే రీసెంట్గా వేసాము. ఇది Trellis, ఇది కొంచెం థ్రెడ్, కానీ మేము ఏంటంటే ఓన్లీ చిక్కుడు కోసం వేసామన్నమాట. ఇది కొంచెం ఇలా అంటే ఇలా వచ్చేస్తుంది, But చిక్కుడికి Okay అనేసి.
Wait, look. Look. Hey.
ఇక్కడ సమ్ డిస్టర్బెన్స్ ఉండి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో రీసెంట్గానే మీరు స్టార్టింగ్ వీడియోలో చూసారు కదా, ఈ Trellis వేసామన్నమాట. ఇది జస్ట్ మేము చిక్కుడుకాయల కోసం వేసాము. సో కింద కంటే కొంచెం పైన ఇలా పందిర్లాగా ఉంటే బాగుంటుంది అనేసి ఇంకా ఇలా వేసామన్నమాట. మరీ బరువు బరువు ఏమైనా కాయలు ఉంటే అది వర్కౌట్ అవ్వదు ఆ Trellis, ఎందుకంటే అది థ్రెడ్తో ఉందన్నమాట, థ్రెడ్ది Trellis అది. అండ్ మేమేమనుకున్నామంటే చిక్కుడుకాయలు అలాగే కాకరకాయల తీగ కూడా దానికి అల్లిద్దామనేసి అనుకున్నాము. ఏంటంటే మనకి కొంచెం బరువు అవుతుంది, కొంచెం కిందికి వస్తుంది అనమాట Trellis, అంతే. ఇంకా దానికి మించి ఏమవ్వదు. మరీ పెద్ద పెద్ద గుమ్మడికాయలు సొరకాయలు అలాంటివి చేయలేం, కానీ ఆ చిన్న చిన్నవి ఓకే అనిపించింది. అండ్ ఈ చిక్కుడు చెట్టు కూడా ఏంటంటే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. మీకు లాస్ట్ టైం నేను ఫుల్ వీడియోలో షేర్ చేశాను నేను ఎక్కడ సీడ్స్ తీసుకున్నాను అనేది, అలాగే షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా. సో సీడ్స్ అయితే అన్నీ ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసాయండి. ఇవేంటంటే ఈ చిక్కుడు కూడా చిన్న చెట్లుగా ఉన్నప్పుడే మొత్తం ఫ్లవరింగ్ వచ్చేస్తుంది, సీ మళ్ళీ కాయలు కూడా వచ్చేస్తున్నాయి. మేము లాస్ట్ టైము ఒకటి పెట్టామన్నమాట చిక్కుడిది, అది అసలు ఎంత చాలా పెద్దగా పెరిగింది. ఇంకా మన ఇంటి దగ్గర చిక్కుళ్ళు ఉంటాయి కదా, సో అంత పెద్దగా పెరిగింది, బట్ కాయలు రాలేదు లాస్ట్ వరకు కూడా.
సో ఇప్పుడు ఏంటంటే చిన్న చెట్టుకే ఇంకా ఫ్లవరింగ్ వచ్చేసింది. అండ్ నేను ఈ వీడియో తీసే టైంకి, నేను ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్న టైంకి ఒక నాలుగైదు చిక్కుడుకాయలు కూడా వచ్చాయన్నమాట. సో అలా అండ్ అలాగే ఇక్కడ మేము అన్నీ పెట్టేశాము, గోరుచిక్కుళ్ళు. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి తోటకూర. లా తోటకూర కూడా లాస్ట్ టైందే అండి పెట్టింది. లాస్ట్ టైం పెట్టిన దానికి సీడ్స్ అన్నీ ఇలా కింద పడిపోయి అసలుకి విచ్చలవిడిగా తోటకూర ఎక్కడ చూసినా తోటకూరే ఉండింది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా బయట ఇదంతా కూడా చిన్న చిన్న మొక్కలన్నీ చూస్తున్నారు కదా, అదంతా కూడా తోటకూరే అండి. సో అలా మనము ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా మేము అనుకున్నాము సీడ్ సేవ్ చేసిన చేయాల్సిన అవసరం లేదు, ఇంకా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి నెక్స్ట్ ఇయర్ అనేసి అనుకున్నాము. అండ్ ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తుంది చిన్న చిన్న వచ్చేసి పాలకూర. మా హస్బెండ్ వాళ్ళ కొలిగ్ ఇచ్చారనమాట. సో తను ఇచ్చినప్పుడు మేము పాలకూర కూడా వేసాము. అండ్ ఇవి వచ్చేసి మింట్ అయితే అసలు ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్దండి. అది మనం ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటుంది. మనం ఒక్కసారి పెట్టామంటే చాలు వాటి వేర్లతోనే వస్తుంది. అండ్ ఇప్పుడు చూస్తుంది వచ్చేసి బెండకాయలు. బెండకాయలు కూడా వేసాము. ఇవి కూడా చిన్న చిన్న చెట్లకే అసలుకి ఫ్లవరింగ్ వచ్చేస్తుందండి. అండ్ అలాగే ఇంకా వంకాయలు కూడా వేసాము. వంకాయలు కొంచెం కొంచెం పోతున్నాయి, చూడాలి. అండ్ లాస్ట్ ఇయర్ బాగా వచ్చాయి మొక్కలు, ఎందుకో చిన్నప్పుడే చనిపోతూ ఉన్నాయన్నమాట. అండ్ ఇవి వచ్చేసి లాంగ్ బీన్స్ అండి. మనకి లాంగ్ బీన్స్ పొడుగ్గా ఉంటాయి చూసారా, ఆ మొక్కలు అనమాట అవి. అవి కూడా పెట్టాము, అవి కూడా వచ్చేసాయి. సో నేను ఆర్డర్ చేసిన సీడ్స్ అవన్నీ కూడా అసలు అంటే బాగుండింది, అన్నీ మ్యాక్సిమం అన్నీ వచ్చేసాయి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి వంకాయలు. అండ్ వంకాయలు కూడా ఇంకా చెప్పినట్టుగా చాలా లాస్ట్ ఇయర్వి చాలా వచ్చాయండి. మనము అంటే ఆ మట్టిలోనే ఇంకా సీడ్స్ అన్నీ పడిపోయి అలా వస్తూ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి కాకరకాయ. కాకరకాయ కూడా ఇంకా కాకరకాయ ఒక్కటే ఎక్కువ వేసిన ఏంటంటే ఒక ఐదు ఆరు వేస్తే అందులో ఐదారు సీడ్స్ పెడితే అందులో ఒక రెండు మూడు వచ్చాయన్నమాట అలా. సో కాకరకాయలు వచ్చేసాయి. అండ్ అలాగే మీరు గోంగూర కూడా చూస్తున్నారు కదా, గోంగూర కూడా పెరిగింది. అండ్ ఇప్పుడు నేను మీకు చూపించేది వచ్చేసి గోంగూర కూడా ఏంటంటే అండి, గోంగూర లాస్ట్ ఇయర్ పెట్టిన సీడ్స్లోనే అంటే ఆ మట్టిలోనే గోంగూర మొక్కలు కూడా చిన్న చిన్నగా వచ్చాయి. అండ్ అలాగే మేము కూడా సెపరేట్గా పెట్టాము. సో అలా అందులో నుంచి ఒక నాలుగు మొక్కలు తీసి ఈ కుండీలో పెట్టామన్నమాట, ఈ రేస్డ్ బెడ్లో. అండ్ మీరు ఇప్పుడు అక్కడ చూపిస్తుంది వచ్చేసి అది బూడిద గుమ్మడికాయ అండి. మేము బూడిద గుమ్మడికాయ వారానికి ఒకసారి అలా జ్యూస్ తాగుతున్నాము. సో ఏంటంటే ఆ గుమ్మడికాయ కట్ చేసింది మనకు దొరికిద్ది కదా, సో అదొకటి తెచ్చామన్నమాట. దానిపైన అన్ని సీడ్స్ ఉన్నాయి. మేము అసలు ఏంటంటే సీడ్స్ అసలుకి రావనుకునే మొక్కలు వేసాము, కానీ ఆ గుజ్జులో ఉన్న సీడ్స్ అదంతా తీసుకెళ్ళి అలా మట్టిలో వేసామండి. అన్నీ అలా భలే వచ్చాయి. సో చూద్దాం బూడిద గుమ్మడికాయలు వస్తాయో రావో. అండ్ అలాగే ఇప్పుడు ఆ చిన్న చిన్న మొక్కలు అక్కడ వచ్చేసి అవి చుక్కకూర అంట.
అదనమాట. అండ్ అలాగే పుదీనా వచ్చేసింది. అండ్ అలాగే కొత్తిమీర కూడా ఎక్కడ చూసినా కొత్తిమీరే అండి. కొత్తిమీర కూడా అసలు లాస్ట్ ఇయర్దే ఆ విత్తనాలు అవే మొలుస్తూ ఉన్నాయన్నమాట ఆ మట్టిలో, ఆ రేజ్డ్ బెడ్స్లో. అండ్ ఇవన్నీ కూడా ఫ్లవర్స్ అండి, చామంతులు, వైట్ చామంతి, ఎల్లో చామంతి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఎల్లో ఫ్లవర్స్ వచ్చేసి అవి చామంతులు కాదు, అవి అది కూడా ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ ప్లాంట్ అండి. యా అది ఇంకా అలా సేవ్ చేస్తూ ఇన్ని ఇయర్స్ తీసుకొని వచ్చామన్నమాట. అండ్ ఇది వచ్చేసి గులాబీ మొక్క. లాస్ట్ టైం నేను చూపించాను కదా, ఒక రెండు తీసుకొచ్చాము మేము కాసుకొని ఉండి అనేసి. ఆ రెండు మొక్కలు ఒకటి కొంచెం పోతున్నట్టు అనిపిస్తుంది, బట్ చనిపోదేమో అనుకుంటున్నాము. అండ్ గోరుచిక్కుళ్ళు కూడా మంచిగా వచ్చాయి. అండ్ అలాగే ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మిరపకాయలు. ఇవన్నీ కూడా రకరకాల మిరపకాయల మొక్కలు, మన కర్రీస్లో వేసుకునే మిరపకాయ అండ్ అలాగే మిరపకాయ బజ్జీల్లో వేసుకునే మిరపకాయ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట టైప్స్. అండ్ అక్కడ మీరు ఆ మూడు చూస్తున్నారు కదా, అవి వచ్చేసి బచ్చల కూర అండి. చిన్న చిన్న మొక్కలు స్టార్ట్ అయ్యాయి. అండ్ ఇప్పుడు ఇది చూస్తుంది వచ్చేసి మేము అల్లమను పసుపు లాస్ట్ టైం కొంచెం పాడైంది ఉంటే లోపల పెట్టామన్నమాట. ఆ లోపల నుండి వచ్చేస్తున్నాయి. ఒకటి అల్లం వచ్చింది, ఒకటి పసుపు వచ్చింది అనమాట. ఇంకా చాలా పెట్టాము, ఇంకా మెల్లమెల్లగా వస్తాయి అనుకుంటా. అవి కొంచెం టైం తీసుకుంటున్నాయి. అండ్ ఇప్పుడు మీరు ఇది చూస్తుంది వచ్చేసి నా ఫేవరెట్ మల్లె చెట్టు. సో మల్లె చెట్టు కూడా ఏంటంటే ఇంకా అది అది కూడా పందిరెక్కిచ్చేసామండి, చూద్దాము పెరుగుద్దాం అనేసి. అండ్ ఎందుకో మొగ్గ ఫ్లవర్ చాలా చిన్నగా వస్తున్నాయి, వాటికి బలం లేదేమో అనుకున్నాను కానీ బట్ స్టిల్ కొంచెం మట్టి, మంచి మట్టి వేసిన తర్వాత కూడా స్టిల్ ఇంకా అవి కొంచెం చిన్న చిన్నగానే వస్తున్నాయి ఫ్లవర్స్. సో మీరు అబ్జర్వ్ చేసి ఉంటే మేము ప్రతి రేజ్డ్ బెడ్లో అక్కడక్కడ బంతి మూ బంతిపూల మొక్కలు పెట్టామండి. ఎందుకంటే కొంచెం పురుగు ఎక్కువగా రాదు అని చెప్పారనమాట. సో అందుకనేసి మేము అక్కడక్కడ బంతిపూల మొక్కలు కూడా పెట్టామన్నమాట. సో చూడాలి ఎలా ఉంటుందనేది. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ కొంచెం ఎక్కువగానే మొక్కలు పెట్టాము, vegetables రకరకాలవి.
ఈ పూలు, ఈ టమాటా చెట్లకు పెట్టాలి బేబీ. ఇది వంగిపోతున్నాయి ఆల్రెడీ.
ఆల్రెడీ ఇందులో ఆల్రెడీ ఇందులో చాలా ఉన్నాయి.
రేట్ రావాలి. అయిపోయింది బచ్చల కూర చెట్టు సంగతి.
Trellis పైన
ఉం? అవి తీసి పెట్టకపోతే ఇంక అంతే.
ఇచ్చేసాము. సో ఇదంతా టొమాటో చెట్లకు కూడా ఇదంతా వచ్చేసింది, ఫ్లవర్ కూడా వచ్చేసింది.
ఇచ్చేసాం కాదు, అవి పెరిగాయి అంటున్నా కింద.
బట్ వీటి కింద ఏంటంటే మాకు ఇవి బచ్చలాకులు ఇంకా ఉన్నాయి, బచ్చల కూర మొక్కలు. సో అవి కవర్ అయిపోయాయి.
ఏంటి సార్ బేబీ, చెప్పు, నీ బాధ ఏంది చెప్పు.
సో ఇవి ఇవి వేరే దగ్గర తీసి పెడదామని చూస్తున్నాము, చూడాలి ఎక్కడ పెట్టాలనేది.
నో కాదు, నాకు ఏం కావాలి చెప్పు. చెప్పు, నోరుతో చెప్పు.
మేబీ ఇవన్నీ తీసి అక్కడే పెట్టుకోవచ్చు కదా. చూడండి ఇదిగో చాలా ఉన్నాయి లోపల బచ్చల కూర.
No, no, no.
ఉం?
ఇదంతా బచ్చల కూర, బట్ ఇదంతా కవర్ అయిపోయింది టొమాటో మొక్కలతో.
దీంట్లో ఏదైనా మంచి ప్లాంట్ పెట్టాలి. నువ్వేదో ఇప్పుడు చెప్పినావు అని పెడితే వేస్ట్ అయిపోతుంది పాట్. ఇక్కడ దీనికి ఏమైంది ఇక్కడ ఏం
పుదీనా పచ్చడి షేర్ చేశాను కదా, మేము రెండు సార్లు చేసుకున్నామండి, మంచిగా వస్తుంది పుదీనా కూడా.
No. And little double
అండ్ ఇక్కడ ఇది క్యాప్సికమ్ పెట్టాము ఒకటి. టొమాటో మొక్కలతో ఏంటంటే మొత్తం కవర్ అయిపోతుంది బెడ్ అంతా కూడా.
వంకాయ చెట్టు ఈడ కూడా పోతుంది అది. నీడ రాకపోతుందో మరి సీడో.
ఆర్నాన్నలు, do you want to explain anything? And ఈ Mango మొక్క గురించి ఎక్స్ప్లెయిన్ చెయ్యు
Nothing. Mango.
ఇది. సో ఇందులో ఆరు బేబీకి ఇష్టమైన మ్యాంగో పెట్టాము. మొన్న మ్యాంగోస్ తెచ్చుకున్నాము ఇండియన్ స్టోర్ నుండి. సో ఆ మ్యాంగో విత్తనము ఇందులో పెట్టాడనమాట. సో చూడాలి మ్యాంగో మొక్క వస్తుందో లేదో చూద్దాం.
The put in, no, we put a seed, and this one is eating that, and it will grow.
Yes అవును. సో ఇదన్నమాట. నేను ఇంకా ఇదే నేను షేర్ చేయలేదు అనుకుంటున్నాను వీడియో మొత్తం. సో అందుకనేసి ఈరోజు వీడియో తీశానమాట ఇదంతా కూడా. ఈ Trellis అయితే బాగా నచ్చింది, బట్ ఇది పెద్ద పెద్ద బరువు కాయలు ఏమైనా ఉంటే ఇది వర్కౌట్ అవ్వదు.
I'm doing. No, it's lava.
మేము ఓన్లీ చిక్కుడు కను అండ్ కాకరకాయకి వేసామన్నమాట.
Thank you for watching అండి. Bye bye, take care. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే
మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి.
Mama. No.